Hit T V అభిమాన ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program, my special touch. నిజంగానే ఇది స్పెషల్ టచ్, ఎందుకంటే నేను దాదాపుగా ఎప్పుడు చేసిన ట్రెండింగ్ స్టార్స్నే చేస్తాను. కానీ అందులో కూడా ఇప్పుడు నేను చేయబోతున్న ఈ గెస్ట్ మరీ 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 ట్రెండింగ్ స్టార్ నౌడేస్. ఆయన ఎవరో కాదు, వైఎస్ఆర్సిపి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారితో ఇప్పుడు మన ఎన్కౌంటర్ స్టార్ట్ అవుతుంది. And let us welcome him with with both the hands. Come on, welcome sir.
నమస్కారం అండి.
వైఎస్ఆర్సిపి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏం పోస్ట్ అండి! మీ బాధ్యతలు కష్టం కదా?
కష్టంగానే ఉంటాయి, కానీ కష్టమైనా కూడా ఇష్టంగా పనిచేస్తే ఏది కూడా కష్టం కాదు కదా.
అందుకే మీరు ఈ పార్టీలో కంటిన్యూ కాగలుగుతున్నారు.
అవును అవునండి,
కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తున్నారు కాబట్టి.
మరి తప్పకుండా కదా. ఇప్పుడు కష్టమైనా కూడా, ఎంత కష్టమైనా మనం దాన్ని ఇష్టంగా తీసుకొని చేసినామంటే సక్సెస్ కాగలుగుతాం.
అంతే.
మరి నువ్వు అది చాలా ఈజీ అయిన పని కూడా నువ్వు కష్టంగా భావించినావంటే అది ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
మరి
కరెక్ట్. కానీ ఇందులో మీరు ఈ పార్టీలో అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎటువంటి కష్టాలను ఇష్టాలుగా భావించి పనిచేశారండి?
అంటే ఇప్పుడు మా జగనన్న కొన్ని చేయలేనటువంటి పనులు, కొన్ని ఇచ్చినటువంటి హామీలు, వాటినన్నీ కూడా మేము రాబోయే రోజుల్లో నెరవేరుస్తాము. రాబోయే రోజుల్లో మా రెండు వేల ఇరవై నాలుగులో రేపు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల ముప్పై హామీలు ఏవైతే ఇచ్చినామో వాటిని అన్నింటిని కూడా మేము నెరవేరుస్తాము. మా అన్న నెరవేర్చినప్పటికీ అన్నతో నేను కొట్లాడైనా సరే నేను ఈ పనులు నెరవేర్చగలుగుతాను, నన్ను నమ్మండి. మా అన్నను రెండు వేల పంతొమ్మిదిలో ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్తే ఒక అవకాశం ఇచ్చినారు. ఈ రోజు సీమరాజాను చూసి రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక అవకాశం ఇవ్వండి.
సీమరాజాని చూసి
చూసి నేను అంతర్జాతీయ ప్రధాని, నేను పడేటి కష్టం ఏందనేది మీకు తెలుసు కదా నాగేంద్రబాబు గారు.
అవును,
మేము ఏ విధంగా కష్టపడుతున్నాము మా అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతా ఉన్నా కూడా సీమరాజా అనేటువంటి ముందు మరి ఆ విధంగా కష్టపడేటువంటి వ్యక్తిని కదా.
చాలా. అక్కడ ప్రత్యక్షం అవుతాడు.
సో ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఎంత కష్టమైనా కూడా ఇష్టంగానే భావించి నేను అన్న కోసం అయితే అహర్నిశలో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని మీ ద్వారా మీకు తెలియజేస్తాను, మీ ద్వారా మీ ప్రేక్షకులకు తెలియజేస్తా ఉంటా.
Very good. అయితే కాకపోతే ఇప్పుడు మీరేమో రేపు గెలిచినాక మేమంతా అన్నిటినీ నేను ఇంప్లిమెంట్ చేయింపిస్తానని చెప్తున్నారు. మీకేమో చూస్తే అవతలేమో టీడీపీ కూటమికే ఎక్కువ సర్వేలన్నీ ఫేవరబుల్ గా ఉన్నాయి. మీదేదో ఒకటో రెండో మీకు వస్తున్నట్టుగా చెప్తున్నారు.
ఏదో ఆరామస్థానం కూడా ఒకటికి ఇచ్చాము, వాడు జగన్మోహన్ రెడ్డి గారితో కల్పించాము. మా వాళ్ళు పోయి వాడు ఒక హోటల్లో ఉన్నాడు, ఆ హోటల్లో ఉంటే కూడా మనోళ్ళు పోయి శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వచ్చినారు. అయినప్పటికీ మరుసటి రోజు నైట్ కూర్చొని ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి మంత్రులు ఎవరు కూడా గెలచరు అంటాడు వీడు.
మంత్రులు ఎవరు గెలవరు, మరి మంత్రులే గెలవకపోతే
మంత్రులు ఎవరు గెలవరు. అని ఆయన అంటాడయ్యా, మేము అంటాం లేదు కదా సార్.
అంతేనా?
పెద్దోళ్ళు అని చెప్పి మీకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను, లేకంటే నేను నా మాట నా మీ ఆ పక్క ఎవడన్నా కానీ
Very good. అది మీరు అలాగే మాట్లాడాలి.
నేను వేరే విధంగా మాట్లాడేవాడిని.
మీ బ్రాండ్ అది, మీరు అలా మాట్లాడితేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
మీరు పెద్దవారు అని చెప్పి నేనేదో మీకు ఆ గౌరవం ఇస్తున్నా.
చాలా సంతోషం మీరు నాకు ఇస్తున్న గౌరవానికి.
అది
కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు, అలాగే మాట్లాడాలి మీరు.
ఓకే,
అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు. మీరు చెప్పే వాటిలో
తప్పకుండా. అదే నేను చెప్పేది ఏంటంటే ఈ ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవరు ఈ ఆరామస్తాన్ గాడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు, ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడో కూడా గెలవడు అని చెప్తాడు. ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా, గెలుస్తున్నాడు అని చెప్పాలి, అన్న కోసం పనిచేసినప్పుడు.
గెలుస్తున్నాడు అని చెప్పాలి అవును, డబ్బులు తీసుకున్నప్పుడు
అవునా కదా? మరి డబ్బులు దొబ్బినావు కదా, డబ్బులు చూసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో, నిన్నెవడు కాదంట కదా. మరి నువ్వు డబ్బులు దొబ్బితివి, మాకే గోటము పెడితివి, రెండు దెబ్బలు మాకే పడా.
ఓకే, మరి ఇప్పుడు మరి రో రోజా లాంటి సూపర్ స్టారు, సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
మరి ఇది బాధే కదా. మరి
చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి?
వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం. జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది, నేను చెప్పింది ఏంటంటే చిన్నాయన ఎవరు చంపినారో చెప్తే ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం. Point number one. Point number two, షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తి రూపంలో కానీ అదొక ల్యాండ్ రూపంలో కానీ
ఏదో ఒక రకంగా ఒక వాటా
ఒక వాటా అనేది ఇచ్చేసినావంటే ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామన్నా ఈ రెండు చెయ్యి నువ్వు అని చెప్పిన. ఈ రెండు చేయలే. ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకంగా.
ఓకే, అప్పుడు వచ్చారు.
అప్పుడు దాకా నేనేమి మనమే గెలుస్తావాలి, మనమే నూట డెబ్బై ఐదు కొడతాం, why not one seventy five.
మీరు వన్ వన్ సెవెంటీ ఎయిట్ మూడు తగ్గించారేంటి?
eight అండి, నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పేది, అప్పుడు మాట.
ఆంధ్రాలో. ఓకే, ఓకే,
ఇప్పుడు డిసెంబర్లో మాట నేను చెప్తున్నా.
ఓకే,
డిసెంబర్లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది ఇంక మూడు నెలలే మన కాలేజ్ అవుతున్నది. మనం షర్మిలను స్నానం చంపినోడిని ఈ రెండు కన్నా మనం టచ్ చేసి ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు. ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము. వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే వాళ్ళు అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన. ఆయన ఇలా విన్నప్పుడు మాకు డ్యామేజ్ జరుగుతుంది కదా.
అవును,
డ్యామేజ్ జరిగినప్పుడు ఎవడో ఒకడు దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా.
అవును,
చేసేదానికే ఈ సీమరాజా వచ్చినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తానే ఉన్నా.
అవును, అసలు మీరు గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి.
మరి మరి తప్పకుండా
నిజంగా గుక్క తిప్పుకోవట్లేదు మీరు అసలు. ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు అసలు మీరు అసలు
అవును, మా బాధ దేవుడికి తెలియాలండి. గొంతులు పోయినా, ఆరోగ్యాలు బాగాలేకున్నా, జ్వరాలు వచ్చినా, ఆహార్నిశలు ఏమే చేసినా, ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి యాడ్ డ్యామేజ్ జరుగుతుందో అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా అన్నను నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ.
మరి ఏంటి మూడు రోజుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి.
తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా,
ఏం చేశారు ఏం చేశారు?
చేసిందంతా ఇడే కదయా. సజ్జల గారు చేసిందంతా ఇడే కదా, నాశనం చేసింది ఇడే కదా.
నిర్వాకం.
ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు. సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు ఇవ్వాల, అవునా కదా?
అవును, అంటే ఎవరికి ఇచ్చిన మంచి సలహా.
ప్రభుత్వానికి కానీ, ఇటు సమాజానికి కానీ, అటు ముఖ్యమంత్రికి కానీ, లేదా అధికారులకు కానీ, ఎవరికైనా సరే. ఇప్పుడు మీరున్నారయ్యా, నువ్వే ఉండవు, నువ్వు నాకేదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా.
అవును,
ఉపయోగపడే సలహా తీసుకోకుంటే ఏదో చెప్పిన వాళ్ళే పారా స్వామి మన పని మంది అని మనం అంటాము. మా ఓడికి అంత ధమాకు లేదు, మా ఓడికి అంత ధమాకు లేదు, లండన్లో టాబ్లెట్లు తెచ్చి చేసుకోవాలా, నువ్వేదో చెప్తావు వీడు అది నమ్ముతాడు. సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము అంటాడు.
మళ్ళీ అన్నారు.
అన్నాడు కదా, నేనన్నా మాట కాదయ్యా ఇది, నేనన్నా మాట కాదు ఇది.
అవును అన్నారు. <clears throat> అవును.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత ధమాకు లేదు, మాకు అప్పుడు అంత తెలియక, మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది, మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినావు అని చెప్పితే దాన్ని నేను ఏ విధంగా తిప్పికొట్టాలా, ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా, మళ్ళా ఏ విధంగా వాళ్ళని ట్రాక్లో పెట్టాలా, ఆలోచన చేయండి నాగేంద్ర గారు మీరు.
మళ్ళీ వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అవును
నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా బాధ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు నిద్రపోని రాత్రుల్లో కూడా గడిపినా నేను
అవును. మరి ఎందుకు మీ అన్న మీ అన్నగారేమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారుగా పెట్టుకుని కొనసాగిస్తా ఉన్నారు?
మింగబెట్టేదానికి ఎందుకు, ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే
<laughs> మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, ఇప్పుడు ఇంకో మూడు.
అంటే నాగేంద్ర గారు, మీరు ఒకటి చూడండి, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని, ఈ పదహారు నెలలు షర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఒక అవకాశం ఒక అవకాశం అని అని మావోడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరుణామయుడి లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది, మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడు చేసి నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచి పార్లమెంటుకు పోయినారు ఇరవై రెండు మంది, నూట యాభై ఒక్క మంది అసెంబ్లీకి వచ్చినారు. ఇన్ని చేసినటువంటి అప్పుడు నూట యాభై ఒకటే వచ్చితే ఇప్పుడు మా ఓడే ఐదేళ్ల నుంచి అధికారంలో ఉన్నాడయ్యా, మరి ఇప్పుడు నూట డెబ్బై ఐదు.
అవును.